ఈరోజు మన వీడియోలోనండి చెప్పుకోబోయే ఈ మంత్రం ఒక అద్భుతమనే చెప్పాలి. మీరు ఎవరైనా సరే ఒక్కసారి భక్తితో చదివితే చాలు, మనిషికి ఏమేమి కావాలో అవన్నీ కూడా వచ్చి తీరుతాయి, మీకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అని పండితులు అంటున్నారు. ఒక్కసారి మీరు దీన్ని భక్తితో చదివితే చిత్తశుద్ధి, శాంతి, రక్షణ అనేది వస్తుంది. అలాగే నెగిటివ్ ఎనర్జీ దూరం అవుతుంది, ఇంటికి లక్ష్మీ ప్రసన్నత పెరుగుతుంది, మీకున్న భయాలు, ఆందోళనలు అన్నీ కూడా కరిగిపోతాయి, శుభ ఫలితాలు వెంటనే మొదలవుతాయి అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాదు ఏమిటంటే తొంభై కోట్ల దాకా వచ్చే శక్తి ఉన్నదేదైనా ఉందా అంటే ఇది మీకు వచ్చేటట్టు చేసే ఒక అద్భుతమైన పరిహారం అనేది చెప్పాలి. అంటే ఒక మంత్రం అనేది చెప్పాలి. అంటే మీ భాగ్యశక్తిని వంద రేట్లు పెంచి అనుకోని పెద్ద డబ్బు, ఏంటంటే మీరు ఊహించనంత డబ్బు మీరు జీవితంలో అనుకోని ఉండరు. ఇన్ని అంటే మీరు జీవితంలో ఊహించి ఉండరు ఇంత పెద్ద అమౌంట్ మీకు వస్తుందనుకొని అనుకోని భారీ అవకాశాలు, భారీ లాభాలు వచ్చేలా చేసే ఒక దైవశక్తి అయితే ఉంది అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఇది చాలా అంటే చాలా అరుదైన మంత్రం. ఒక్కసారి చదివినా మీ భాగ్యశక్తి అనేది అద్భుతంగా పనిచేస్తుంది. ఈ మంత్రం ఎందుకు ప్రత్యేకం అంటే మీకు ఈ వీడియో మొత్తం చూసుకుంటూ వెళ్తే మీకు చక్కగా అర్థమవుతుంది ఎందుకు ప్రత్యేకం అనేది. ఈరోజు మీరు వినబోయే మాట ఏంటంటే మీ జీవితంలో ఒక్కసారి మాత్రమే వినాల్సిన శక్తి. ఒక్కసారి వినగానే ఒక్క క్షణంలో మనిషి అదృష్టం పూర్తిగా తారుమారవుతుందంటే మీరు నమ్ముతారా? నమ్మి తీరాల్సిందే అని కూడా పండితులు చెప్తున్నారు. ఇప్పుడు మీ చుట్టూ గాలి కూడా మారుతుంది. ఎప్పుడో ఎక్కడో కంటికి కనిపించని ఒక దైవశక్తి అయితే మీ వైపుకు నడిచి వస్తుంది. ఎందుకంటే ఈరోజు చెప్పబోయే రహస్యం పురాణాల్లో మూసివేసిన యోగులే ఉపయోగించే సాధారణ మనిషి వినకూడని ఒక భాగ్య సూత్రం అని కూడా పండితులు అంటున్నారు. మనిషి జీవితంలో నుండి తొమ్మిది లక్షలు కాదు, తొమ్మిది కోట్లు కాదు, తొంభై కోట్లు కూడా రావటానికి కారణం ఒకటే, భాగ్యశక్తి. ఒక అద్భుతమైన బంపర్ ఆఫర్ అనే చెప్పాలి మంత్రం అనేది. ఈ మంత్రం అనేది ఎలా చేస్తే మనందరికీ ఇలాంటి అవకాశం వస్తుంది అని కూడా ఇందులో తెలుసుకోవచ్చు. ఎందుకు కొందరికి ఒక్కసారిగా శుభం అనేది వరదల్లా దూసుకొస్తుంది, మరి కొందరికి ఏమీ జరగదు. అవన్నీ కూడా ఇదే క్షణం నిర్ణయ నిర్ణయం అవుతాయి అని కూడా పండితులు అంటున్నారు. మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటే ఇది యాదృచ్ఛికం కాదు, ఇది కాల్ అదృష్ట దేవత ఇచ్చిన పిలుపు. మీరు ఈ మాటలు వినాల్సిన సమయం ఇది. మీ చేతికి రావాల్సిన దైవశక్తి ఇవాల్టి రోజు నుంచే మేల్కొనబోతుంది. కాబట్టి వీడియో నుండి స్కిప్ చేయకుండా చూడండి. దేవుడు వరాలు ఇవ్వరా అంటే అవును, కానీ ఒకే ఒక దేవుడు అండి, కలిసిన వెంటనే జీవితాన్ని బంగారుమయం చేసే దేవుడు అనే చెప్పాలి. అతనే సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్ముడు, విష్ణువు యొక్క పరమ దయార్థ రూపం అని కూడా పండితులు అంటున్నారు. సౌభాగ్యాన్ని మానవుడి వైపుకు లాగేసుకుని ఆకర్షణ శక్తి యొక్క అధిపతి. ఒకే అవకాశంతో జీవితాన్ని తిరగరాయగల ఆ స్వామి అని కూడా చెప్పాలి అని పండితులు అంటున్నారు. మీరు ఆశ్చర్యపోతారు, ఈ శ్రీకృష్ణుడి మహామంత్రం ఎందుకు యోగులు బయటికి తీయలేదు? ఎందుకు ఈ మంత్రాన్ని వినగానే ఆటంకాలు కరిగిపోతాయి? ఎందుకు మూసుకుపోయిన అవకాశాల తలుపులు ఒక్కసారిగా తెరుచుకుంటాయి? డబ్బు, పేరు, విజయం ఇలా అన్నీ ఒకేసారి మనిషి ఎదుట నిలబడి ఇదిగో ఇది నీది అని ఎలా వస్తాయి? ఎందుకంటే ఈ మంత్రం శబ్దం కాదు, ఇది కృష్ణుడి యొక్క చైతన్యం. ఇది ఆధ్యాత్మిక శబ్దం కాదు, ఇది అదృష్టం పిలిచే శబ్దం. ఈ మంత్రం ఒక్కసారి వినగానే మనిషి చుట్టూ ఉన్న నెగిటివ్ శక్తి కొట్టుకుపోతుంది. ఆత్మల బంధాలు, పాప బంధాలు, గ్రహ దోషాలు ఇవన్నీ కరిగిపోతాయి. జీవితంలో నిలిచిపోయిన ప్రగతి మళ్ళీ పరిగెత్తటం మొదలవుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇది సాధారణ పరిహారం కాదండి, ఇది ఆహ్వానం. అదృష్ట దేవత మనిషి ఇంటి ముందుకి వచ్చే ఆహ్వానం. ఇక మీరు ఎంత కావాలో అంత, మీరు పొందాల్సింది ఏదైనా కావచ్చు. ఒక శక్తి పనిచేస్తే ఇంపాసిబుల్ అనేది ఇదిగో నీదే అనేదిగా మారుతుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ రోజు ఇక్కడి నుంచి మీ అదృష్టం తిరిగి వ్రాయబడుతుందన్నమాట. ఇక వెన్నెల్లో కనిపించని దేవుడి అడుగుల శబ్దం ఇప్పుడు మీ వైపుకి వస్తుంది. మీరు సిద్ధమైన అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియో నుండి స్కిప్ చేయకుండా చూడండి. అన్ని వీడియోస్ స్కిప్ చేస్తూ వెళ్ళిపోతూ ఉంటారు, అలా చేయకండి. ఇది అత్యంత అద్భుతమైన మంత్రం, మీకు ఒక మంచి జీవితాన్ని అయితే ఇస్తుంది ఎవరైతే కష్టాల్లో బాధల్లో ఉన్నారో. అయితే ఈ మంత్రానికి ఇంకొక శక్తి కూడా ఉందండి. ఇది ఎవరైతే నీతి నిజాయితీగా ఉండి ఎవరికి ఏ హాని చెయ్యని వారు, అంటే ఎదుటి వారికి ఏ హానిలు చెయ్యకుండా ఇక వారు ఉన్న న్యాయంగా ధర్మబద్ధంగా జీవించే వారికి మాత్రమే ఇది సిద్ధిస్తుంది. ఎదుటి వారికి ఏదో ఒక విధంగా హాని చేస్తూ కీడు చే కీడు చేసుకుంటూ వెళ్తూ ఉంటారు కొంతమంది. అలాంటి వారు కనుక చేస్తే ఈ మంత్రం అనేది మీకు పనిచేయదన్నమాట. కాబట్టి మీరు మీకోసమే ఈ మంత్రాన్ని ఉపయోగించుకోండి, ఎదుటివారి చెడుకి అస్సలు ఉపయోగించవద్దు. అందుకే పండితులు చెప్తున్నారు, న్యాయంగా ధర్మబద్ధంగా ఉండేవారికి మాత్రమే ఈ మంత్రం సొంతం అని కూడా. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ప్రపంచంలో డబ్బు, అదృష్టం, అవకాశాలు ఏవి ఎక్కువ శక్తివంతమైనయో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? లేకపోతే మీకు తెలుసా? ఎందుకంటే ఇవి మనం చూస్తున్న నోట్ల కట్టలు, బ్యాంక్ బ్యాలెన్స్లు కాదనే చెప్పాలి. అవి పనిచేసే కనిపించని ఎనర్జీలు. మనిషి సంపదకి మూడు రకాల శక్తులు పనిచేస్తాయి అని కూడా పండితులు ఇక్కడ మనకి చెప్తున్నారు. ఏమిటంటే, ఒకటి వచ్చేసి కర్మశక్తి, మనం చేసే పని. రెండు ప్రాప్తి శక్తి, మన కోసం ఇప్పటికీ రాసి ఉన్నది. మూడోది వచ్చేసి భాగ్యశక్తి, దేవుడు ఇచ్చే బోనస్ శక్తి. కానీ వీటిలో అద్భుతమైంది, జోబును ఒక్కసారిగా నింపేది మనం ఏంటి శక్తి అంటే మూడవది భాగ్యశక్తి.
భాగ్యశక్తి ఎందుకు ఒక్కసారిగా మనకి వస్తుంది అంటే, ఏ దేవుడు దీన్ని కదిలిస్తాడు, ఏ శబ్దం దీన్ని ఎందుకు మేలుకొల్పుతుంది అంటే దీనికి సమాధానం రెండు మహాశక్తుల్లో దాగి ఉంది. ఒకటి శ్రీకృష్ణుడి శక్తి, ఇంకొకటి మహాలక్ష్మి ఆకర్షణ శక్తి అని కూడా పండితులు అంటున్నారు. ఏంటంటేనండి, మనం చెప్పుకునే దాని ప్రకారం చూస్తే ఈ శక్తి అనేది మొత్తం ఆటను తారుమారు చేసే శక్తి అనేది చెప్పాలి. ఇక శ్రీకృష్ణుడి శక్తి అంటేనే ఒక ఆయుధం కాదండి, ఇది నియంత్రణ శక్తి, నష్టాన్ని తొలగించే శక్తి, కర్మ బంధాలని చీల్చేసే శక్తి, మనిషిని వెనక్కి లాగుతున్న దృశ్యం, అదృశ్య అడ్డంకులు ఇవన్నీ కూడా దీనివల్ల నశిస్తాయనే చెప్తున్నారు పండితులు. ఇక ఈ శక్తి కదలటం అంటే మనిషి జీవితంలో ఉన్న దరిద్రం, అడ్డంకులు, దోషం, దురదృష్టం ఇవన్నీ ఒకసారి ఒకేసారి కోతకి గురవ్వటం అన్నమాట. ఇది ఎందుకంటే ఒక దైవ చక్రం కాదండి, ఇది ఒక శక్తి తుఫాన్ అనేది చెప్పాలి అని కూడా పండితులు అంటున్నారు. ఇక లక్ష్మీ ఆకర్షణ శక్తి అనేది ఏమిటి అంటే సంపదను మీ వైపుకు దూసుకురావటం. ఈ ఇది యోగుల భాషలో శ్రీం శక్తిని పిలుస్తారు, శ్రీం అని పిలుస్తారనమాట. ఈ శక్తిని పిలుస్తారు. డబ్బు సంపాదించడం కాదు, డబ్బు మీ వైపు ఆకర్షించబడే స్థితి అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు కూర్చున్న అవకాశాలు మీ వద్దకి ఉరుక్కుంటూ వస్తాయి. ఇక నలభై రోజుల్లో జరగాల్సిన పని అనేది నాలుగు రోజుల్లో జరుగుతుంది. చిన్న రాసులు కాదు, పెద్ద రాసులు కాదు, ఒక్కసారిగా రావటం అన్నమాట. అంటే పెద్ద పెద్ద డబ్బుల రాశులు అన్నమాట. ఇక ఈ ఆకర్షణ శక్తి కృష్ణుడి శక్తితో కలిపితే దీన్ని ఆపగల శక్తి ప్రపంచంలోనే లేదు అని కూడా పండితులు చెప్తున్నారు. మనకి రెండు శక్తులు కలిసినప్పుడు ఏం జరుగుతుంది? మీ అదృష్టం ఎవరో కొత్తగా రాసినట్టు మారుతుంది. నిలిచిపోయిన డబ్బు మార్గాలు ఒక్కసారిగా తెరుచుకుంటాయి. పెద్ద పెద్ద అవకాశాలు, వ్యాపారం, రియల్ ఎస్టేట్, ఉద్యోగం, క్యాష్ ఇన్ఫ్లో ఇవన్నీ ఒక్కొక్కటిగా మీ ముందుకి వస్తాయి. కొందరికి అనుకోని లాభాలు, కొందరికి అనుకోని డబ్బు, కొందరికి ఆయుషుభాలు అన్నమాట. ఇవన్నీ ఎందుకంటే కృష్ణుడి శక్తి అడ్డంకుల్ని తీసేస్తుంది, లక్ష్మీ ఆకర్షణ శక్తి డబ్బుని లాగేసుకుంటుంది. ఈ రెండు కలిసి పనిచేసినప్పుడు మనిషి అదృష్టం తన గరిష్ట స్థాయికి చేరుతుంది. అక్కడే మీరు తొమ్మిది వేల నుంచి మీ ఇష్టం, మీరు ఎన్ని తొమ్మిది కోట్లు, తొంభై కోట్లు స్థాయి ఫలితాలైతే సాధ్యమవుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఇప్పుడు మీరు వినబోయేది అత్యంత శక్తివంతమైన ఒక అద్భుతమైన మంత్రం అని కూడా పండితులు అంటున్నారు. ఎవరే కానీ దీన్ని నవ్వులాటగా కానీ సరదాగా కానీ అస్సలు చేయకండి. అంతేకాదండి, ఎదుటివారికి కీడు చేయటానికి, హాని చేయటానికి కూడా మీరు ఇలాంటివి చేస్తే కనుక మీకే తిరిగి తగులుతుంది. అది కూడా మళ్ళీ క్లియర్గా చెప్తున్నాము, ఎందుకంటే మళ్ళీ మీరు ఇవన్నీ ఫేస్ చేయాల్సి ఉంటుంది కాబట్టి. అయితే మీరు వీడియో నుండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. తప్పకుండా మీకు అత్యంత అద్భుతంగా పనిచేస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అయితే అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. చేస్తారు కదూ. అయితే మనం పరిహారం చెప్పుకునే సమయంలోనండి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో కూడా చూద్దాం. ఏంటంటే ఈ మంత్రం చెప్పుకునేటప్పుడు మనం జాగ్రత్తలు తీసుకునే చేయాలన్నమాట. ఇవి అత్యంత ముఖ్యమైనవి, ఒక్కటి కూడా మిస్ కాకూడదు. ఈ పద్ధతిని మీరు కోపంలో, బాధలో, ఏడుపులో అస్సలు చెయ్యొద్దు. మీ మనసు అలా అలమటిస్తే శక్తి అనేది కరిగిపోతుంది. చిన్న రెండు నిమిషాలు నిశ్శబ్దంగా శ్వాస తీసుకొని మనసుని ప్రశాంతంగా చేసిన తర్వాత మాత్రమే చేయాలి. ఈ పరిహారాన్నండి పగటి వేళలో, ముఖ్యంగా ఉదయం నాలుగున్నర నుంచి ఎనిమిది మధ్యలో చేయటం ఉత్తమం. ఈ సమయానికి దైవశక్తి అత్యంత ప్రభావశీలంగా ఉంటుంది. రాత్రి తొమ్మిది తర్వాత మీరు ఎట్టి పరిస్థితుల్లో చేయకండి అని కూడా పండితులు చెప్తున్నారు. పద్ధతి ప్రారంభించే ముందు చేతులు, ముఖం కడిగి శుభ్రం చేసుకోవాలి. మీ శరీర శక్తి శుద్ధి అయినప్పుడే దైవశక్తి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ పద్ధతి చేసే గది శుభ్రంగా ఉండాలి. మట్టి ఆవరణ, అల్లకొల్లోలం లాంటి చెత్త శక్తిని ఆపేస్తాయి. శుభ్రమైన స్థలంలో చేయండి. గది వెలుతురు బాగుండాలండి. చీకటిగా పెట్టుకొని అస్సలు చేయకూడదు ఈ మంత్రాన్ని చదివేటప్పుడు. అలాగే దీపం లేదా అగ్ని ఉన్నప్పుడు జాగ్రత్త అండి. ఇక ఏంటంటే దీపం మీకు ఎడం వైపున పెట్టుకొని మీరు కుడివైపున కూర్చోవాలి. మీరు మంత్రం చదివేటప్పుడు ఫోన్ని సైలెంట్లో పెట్టండి. ఏంటంటే విఘ్నం వచ్చిన క్షణమే శక్తి తగ్గిపోతుంది. అందుకే దృష్టి భంగం కాకుండా ఐదు నిమిషాలు పూర్తిగా ఫోకస్ చేయాలి. ఈ మంత్రానికి ఇంకొక విచిత్రమైన ఇదైతే ఉందండి. ఏంటంటే ఇది మనం ఫస్ట్ సారి చేస్తున్నప్పుడు చాలా నియమాలతో చాలా శ్రద్ధగా చేస్తే సరిపోతుంది. ఫస్ట్ సారి మనం అల్లకొల్లోలంగా చేసేసి డిస్టర్బ్గా చేసేసి నెక్స్ట్ మంచిగా తర్వాత రోజు చేసుకున్నా కూడా అంత తొందరగా ఫలితం రాదు. అదే మీరు ఫస్ట్ రోజు చాలా నిశ్శబ్దంగా ప్రశాంతంగా చేసుకుంటే కనుక మీకు ఫలితం అయితే కంటిన్యూస్గా వస్తుంది. మంచిగా అద్భుతంగా మొదలవుతుంది మార్పు అనేది. ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. అంతేకాదు, మీరు మంత్రం చదివేటప్పుడు మీరు గుండెల్లో భయపడకూడదు. ఏంటంటే ఈ శక్తి అనేది భయాన్ని ఇష్టపడదన్నమాట. మంత్రం శక్తి అనేది మీరు మంత్రం చదువుతున్నప్పుడు నేను రక్షితుణ్ణి అనే భావనలో ఉండాలి. అంతేగానమ్మో ఇదేం మంత్రం అన్న అలా ఫీలింగ్తో చేయకూడదండి. ఇంకా ఏంటంటేనండి, మీరు ఒత్తిడిగా ఎలా అంటే మీకు డబ్బులు కావాలనుకోండి, నాకు ఇప్పుడే ఇన్ని కోట్లు కావాలి, ఇప్పుడే కావాలి అన్న ఒత్తిడితో చేసిన శక్తి పనిచేయదన్నమాట. క్లియర్గా శాంతిగా నమ్మకంతో చేయాలి.
ఈ పద్ధతి చేసిన రోజున అస్సలు కోపంగా ఉండకండి. మీరు కోపం వచ్చిందనుకో సృష్టించిన శక్తి సిక్స్టీ పర్సెంట్ తగ్గిపోతుంది. అందుకే ఈరోజు దయతో ప్రశాంతంగా ఉండండి. ఈ పద్ధతి చేసిన వెంటనే మాంసాహారం, మద్యం, ధూమపానం అస్సలు చెయ్యకండి. ఇవి శరీర శక్తిని తగ్గిస్తాయి. పద్ధతి చేసిన ఎనిమిది గంటల వరకు వీటిని పూర్తిగా మానేస్తే మంచిదన్నమాట. ఇక అందుకే ఈ పద్ధతి మధ్యలో నవ్వుతూ మాట్లాడుతూ వీడియోలు చూస్తూ చేయకండి. పూర్తి గౌరవంతో చేయాలి. ఈ శక్తి చాలా సున్నితమైనదన్నమాట. అంతేకాకుండా మీరు చేసిన మంత్రం గురించి ఎవ్వరికి చెప్పకండి. ఈ శక్తి అనేది సీక్రెట్గా ఉంచినప్పుడే పనిచేస్తుంది. చెప్తే శక్తికి ఇక ఏమిటంటేనండి కొంచెం పవర్ అనేది తగ్గుతుందన్నమాట. అయితే మీరు ఇంకొకటి గుర్తుపెట్టుకోవాలి, మెయిన్ ఈ పద్ధతి చేసిన తర్వాత నీళ్లు తాగాలండి. శక్తి శరీరంలో స్థిరపడుతుంది. నీళ్లు శక్తిని స్థిరంగా ఉంచే ఛానల్లా పనిచేస్తాయి అన్నమాట. ఏ విధమైన నెగిటివ్ మాటలు, ఇంకా ఎలా అంటే శాపనార్థ అలాంటివన్నీ అసలు ఏమి చెప్పకండి. ఇలా చేస్తే దైవశక్తి అనేది మీ దగ్గర ఆగదన్నమాట. ఈ శక్తి అనేది అడ్డంకుల్ని విరిచి లక్ష్మీ ఆకర్షణ శక్తి డబ్బుని మీ వైపుకు లాగుతుంది. కాబట్టి మీరు ఇలాంటి పనులు అస్సలు చేయకుండా ఈ జాగ్రత్తలు తీసుకొని మీరు పరిహారం చేస్తే మీకు అద్భుతంగా సిద్ధిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. ఇక మనం పరిహారం అండి చేసే పద్ధతి పూర్తిగా తెలుసుకుందాం అన్నమాట. ఈ మంత్రం ఎలా చెప్పాలి ఏంటి అన్నది జాగ్రత్త అండి, స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మీకే నష్టం కాబట్టి అలా మీరు నష్టపోకూడదన్నమాట. ఇది మీకోసం ఎంతో కష్టంగా సంపాదించిన ఒక అద్భుతమైన విషయం అనే చెప్పాలి. కాబట్టి మీరు దీన్ని జాగ్రత్తగా ఫాలో అయిపోతే చాలండి. మీకున్న సమస్యలు అవన్నీ కూడా పోయి ఇప్పటి వరకు ఎవరైతే మాకేమీ లేదండి మాకు అని చాలామంది చెప్తూ బాధపడుతూ ఉంటారు కదా, ఇక ప్రతి ఒక్కరు కూడా అండి భాగ్యశాలిగా మారే ఒక అద్భుతమైన మంత్రం ఇదని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు స్కిప్ చేసుకుంటూ వెళ్ళకండి, మంచిగా చూసుకుంటూ వెళ్తే మీకు అద్భుతాలే జరుగుతాయి, మీరు భాగ్యశీలులు అయిపోతారు. ఒక రకంగా చెప్పాలి అంటే కనుక ఇది ఎవరినైనా సరే మంచి స్థాయికి తీసుకువెళ్ళే మంత్రం అని కూడా పండితులు అంటున్నారు. మీకు ఏది కావాలన్నా సరే ఈ మంత్రాన్ని గట్టిగా చదువుకుంటే చాలండి, మీకున్న కోరికలన్నీ కూడా నెరవేరి మీరు ఊహించని రేంజ్కి అయితే వెళ్తారు అని కూడా చెప్పవచ్చు. అపర కుబేరుల లిస్టులోకి వెళ్ళినా ఆశ్చర్యపోయే పని లేదు అని కూడా పండితులు అంటున్నారు. ఇక సమయం వచ్చేసండి, ఉత్తమ సమయం ఉదయం నాలుగున్నర నుంచి ఏడు బ్రహ్మ ముహూర్తం అండి. మీరు ఈ టైంలో అయినా చేయవచ్చు, లేదా ఈ టైంలో కుదరలేదండి అంటే కనుక మీరు ఎనిమిది వరకు అయినా చేసుకోవచ్చు. ఇక ఏంటంటే మీరు స్నానం చేసి శుభ్రంగా ఉండాలి. ఇది ఎప్పుడు చేసినా కూడా గుర్తుపెట్టుకోండి. గది కూడా శుభ్రంగా ఉండాలండి, శాంతియుతంగా ఉండాలి. ఆ కోణంలో కూర్చోండి. దీపం మీ ఎడం వైపు పెట్టుకొని ఇక చిన్న దీపమేనండి, వెన్నెల కాంతితో మాత్రం లాగానే పడాలన్నమాట. మీరు కుడివైపు కూర్చోవాలి. కూర్చునే దిశ ఏంటంటే మీ ముఖం ఇంట్లో రేపు వచ్చే దిశ ఈస్ట్ వైపు చూడాలి. నడుము వంచినట్టు కూర్చోకుండా స్ట్రెయిట్గా కూర్చోండి, నిటారుగా. ఇక మీకు కావాల్సిన వస్తువులండి, ఒక చిన్న దీపం, స్వచ్ఛమైన నీళ్లు, ఒక బెల్లం ముక్క చిన్నది. అయితేనండి ఉదయం మాత్రం మాకు కుదరదండి, ఎలా లెగలేము, ఆఫీసులకి వెళ్ళాలి కదా అనుకున్నవారు, దానికి తోడు మందులు వేసుకుని పడుకునేవారి కంటే ఉదయం సమయం చేయలేనప్పుడు మధ్యాహ్నం పన్నెండు నుంచి అండి ఒంటి గంట సౌకర్యవంతమైన ఫోకస్ సమయం అనేది చెప్పాలి. లేదా సాయంత్రం ఐదు నుంచి ఏడు మధ్య అండి, ఇక ఏడు లోపు అన్నమాట చేసుకోవాలి శాంతి నిశ్శబ్దం ఉన్నప్పుడు. కాకపోతే రాత్రి తొమ్మిది నాలుగు ఏంటంటే తొమ్మిది గంటల మధ్య అస్సలు చేయకూడదండి. అలాగే పొద్దున్న నాలుగు గంటలప్పుడు కూడా మీరు చేయకూడదు. నాలుగున్నర నుంచి ఏడు నుంచి ఎనిమిది వరకు అండి, నాలుగున్నర నుంచి ఏడు ఎనిమిది వరకు చేసుకోవచ్చు పొద్దున్న బ్రహ్మ ముహూర్తం. మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒంటి గంట, సాయంత్రం ఐదు నుంచి ఏడు గంటల లోపు, రాత్రి తొమ్మిది నుంచి నాలుగు మధ్య అస్సలు చేయకూడదు. ఎందుకంటే శక్తి తగ్గి ఫలితాలు అనేవి ఆలస్యంగా వస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక మీకు కావాల్సింది ఒక చిన్న దీపం, గాజు గ్లాసులో నీళ్ళండి, ఒకటి రెండు బెల్లం ముక్కలు, అలాగే స్వచ్ఛమైన కాపర్ లేదా చిన్న బంగారు ముక్క కూడా కావాలండి. అలాగే ఒక సాధారణ కొత్త పేపర్ తీసుకోండి. నూట ఎనిమిది పూసలున్న మాల, మీ ఇష్టం, తులసి మాల కావచ్చు, జపమాల ఏదైనా సరే అన్నమాట. సమయం వచ్చేసి ఇందాక చెప్పుకున్నట్టండి, మీ ఏ సమయంలో కుదిరితే ఆ సమయం అన్నమాట, పొద్దున్న, సాయంత్రం, మధ్యాహ్నము. ఇక మీరు ఎడం వైపుకే చిన్న దీపాన్ని వెలిగించాలి. గది శుభ్రంగా ఉంచండి. మూడు ఐదు నిమిషాల పాటు కేవలం శ్వాస నియంత్రణ ధ్యానం చేయాలి. మనసు ప్రశాంతత, ఏకాగ్రతతో సిద్ధమవ్వాలన్నమాట. మంత్రాన్నండి ప్రతి శ్వాసతో గుండె నుంచి చదవాలి. ఎన్నిసార్లు చదవాలంటే మొదటి రోజు నూట ఎనిమిది సార్లు ఒక రౌండ్ మాలండి. తర్వాత రోజులు ఇరవై ఒక్క సార్లు, ఏడు రోజులు కొనసాగించండి. దీన్ని ప్రతి నెలలో ఒకటి రెండు సార్లు పునరావృతం చేయవచ్చు. చదువుతున్నప్పుడు ఏకాగ్రత చాలా ముఖ్యం, విఘ్నాలు రావద్దు, గుర్తుపెట్టుకోండి. ఈ మంత్రం చదివిన తర్వాత ఒక చిన్న గ్లాసు నీళ్లు తాగాలన్నమాట. శక్తి శరీరంలో స్థిరపడుతుంది. ఇంట్లో కోపం, అనవసరమైన మాటలు, పగ, నెగిటివ్ శక్తుల నుంచి దూరంగా ఉండండి. ఆ రోజు ఆ విధానం తర్వాత ధనవంతమైన మరియు శుభకరణమైన ఆలోచనలు మాత్రమే ఉంచండి. పద్ధతి చేసిన రోజున మద్యం, ధూమపానం, మాంసాహారం చేయవద్దు. ఆడవారు పీరియడ్స్ టైంలో చేయవద్దు. అంటూ ముట్లల్లో కూడా ఎవరు ఆడవారు మగవారు చేయకుండా ఉంటేనే మంచిది. కేవలం డబ్బు ఏంటంటే తొంభై కోట్లు అనుకున్నాం కదా, అది లెవెల్ అదృష్టం కాదు. కానీ సాధారణంగా ఊహించని పెద్ద అవకాశాలు, డబ్బు ప్రవాహం, వ్యాపారాలు నష్టం తప్పటం అనేవి ఇక లేకుండా ఉంటుందన్నమాట. ఈ డబ్బు ప్రవాహం అనేది అయితేనండి మీకు చెప్పే పనే లేదు, ఆ విధంగా మొదలవుతుంది. నష్టాలు తగ్గి ఫలితాలు వేగంగా వస్తాయి. మీరు చేసే పనులలో భాగ్యం, సంపద, అవకాశాలు ఆకర్షణల ద్వారా మీ వైపుకు వస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు.
ఇక మీరు నెక్స్ట్ చిన్న దీపాన్ని ఎడం వైపుకు వెలిగించి ఒక గంధం చుక్కనండి అక్కడ పెట్టాలన్నమాట. మీరు ఆ దీపానికి పెట్టిన తర్వాత ఈ బెల్లం ముక్క ఈ పేపర్ మీద పెట్టిన తర్వాత ఈ పక్కకి కాపర్ ముక్క కానీ బంగారు వస్తువు కానీ పక్కన ఉంచుకోండి. మంత్రం వచ్చేసి మీరు ఓం శ్రీం హ్రీం కృష్ణాయ శాంతి లక్ష్మి నమః. మళ్ళీ ఒకసారి అండి స్క్రీన్ మీద కూడా చూపిస్తాము. ఓం శ్రీం హ్రీం కృష్ణాయ శాంతి లక్ష్మీ నమః. కృష్ణ భగవానుని చైతన్యం ప్లస్ లక్ష్మీ శక్తి నా జీవితంలో శాంతి, అదృష్టం, సంపద కోసం పనిచేయాలని శబ్దం కృష్ణ భగవంతుడి శక్తిని చైతన్యంగా తీసుకొస్తుంది. ఇది ఏంటంటేనండి అద్భుతంగా పనిచేసే ఒక మంత్రం అని కూడా పండితులు చెప్తున్నారనమాట.
మీరు చిన్న బెల్లం ముక్కను పెడతారు కదండి, దాన్ని ఏం చేయాలంటేనండి అసలు మీరు దాన్ని తినకూడదనమాట. బెల్లాన్ని ఒక రోజంతా కూడా మీరు పూజ చేసిన గదిలోనే ఆ స్థలంలోనే కొన్ని గంటలు ఒక రోజు ఉంచితే శక్తి అనేది నిలిచిపోతుంది. మీరు దీన్ని ఒక కవర్లో పెట్టి చిన్న పర్సులో భద్రపరచుకోవచ్చు. లేదా మంత్రం తర్వాత ఒక శుభ్రమైన ఒక గిన్నె ఏదన్నా తీసుకొని గాజు బౌల్ అయినా పెట్టి పెట్టేసుకున్నా మంచిదన్నమాట. అయితే మీరు దీన్ని చెడ్డ పనికి మాత్రం అస్సలు ఉపయోగించకండి. మీరు మంత్రం కేవలం భక్తితో శాంతితో చేసినప్పుడు మాత్రమే ఫలితం వస్తుంది. ఈ విధంగా పెట్టిన బెల్లం అనేది మంత్రశక్తిని ఆకర్షించడానికి మాత్రమే ఉంటుంది కాబట్టి దీన్ని మీరు ఈ విధంగా దాచిపెట్టుకుంటే ఈ శక్తి అనేది ఎప్పటికీ మీకు నిలిచిపోయి ఉంటుంది అని కూడా పండితులు చెప్తున్నారు. గుర్తుపెట్టుకోండి, మొదటి రోజు నూట ఎనిమిది సార్లు, తర్వాత రోజు ఇరవై ఒక్క సార్లు, ఏడు రోజుల పాటు చేశారనుకోండి. ఇక ప్రతి శ్వాసలో కృష్ణ భగవానుడి శక్తి గుండెల్లో ప్రవేశిస్తుంది అనుకోవాలి. ఈ మంత్రం పూర్తయిన వెంటనే మర్చిపోకుండా గాజు గ్లాసులో నీళ్లు తాగితే మంచిది. శక్తి శరీరంలో స్థిరపడుతుందన్నమాట.
ఈ మంత్రం అనేది పూర్వకాలంలో యోగులు చేసేవారంటండి. ఇది భారీ అదృష్టాన్ని ఇస్తుందట. డబ్బు ఎంత వస్తుందో దేవుడి నిర్ణయం, కానీ అదృష్టం అనేది మటుకు అసాధారణంగా పెరగటం ఖాయం అని కూడా పండితులు అంటున్నారు. భాగ్యశక్తిని వంద రేట్లు పెంచి మీకు అనుకోని పెద్ద పెద్ద మొత్తాల్లో డబ్బు అయితే వస్తుంది, ఇది మటుకు గ్యారంటీ. అలాగే అనుకోని భారీ అవకాశాలు, భారీ లాభాలు వచ్చేలా చేసే ఒక దివ్యమైన దైవశక్తి మంత్రం అనే చెప్పాలి.